డైవర్షన్ కోసం దేవాలయాలపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు ఈ మేరకు కూటమి పాలన రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుంటే వైసీపీ నాయకులు తట్టుకోలేక దేవాలయాలపై దుష్ప్రచారం చేస్తున్నారన్నారు బాధాకరం ఈ విషయాలపైన మాట్లాడాల్సి రావడం కూడా కొంత బాధను కలిగిస్తూ ఉంది గడచిన సంవత్సరం రోజులుగా కూటమి నాయకత్వం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అనేక విధాల రాష్ట్రంలో గతంలో జరిగినటువంటి దుర్మార్గపు పరిపాలన నుంచి రాష్ట్రాన్ని ప్రభుత్వాన్ని ప్రజలని కాపాడంతో భగవత్ ఆలయాలను కూడా ప్రతి ప్రక్షాళన చేయాలి అనేటువంటి ఆయన నిర్ణయం మొట్టమొదటగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని పరిపాలనకు వచ్చే రోజే ఆయన సనాతన ధర్మాలని ఆచారాలని కాపాడుతాము హిందూ ధర్మానతో పాటి అన్ని మతస్థులను కూడా గౌరవిస్తాం మేము అని చెప్పి చెప్పేటువంటి కార్యక్రమం చేశాం కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో ఉంది ప్రతిపక్ష హోదాకి అర్హత రానటువంటి నాయకుడు వాళ్ళు నేను ప్రతిపక్ష నాయకుడిని అంటాడు హిందూ మతం మీద నీకు గౌరవం లేకపోతే లేకపోవచ్చు కానీ హిందువులను అందరినీ అవమానపరిచే విధంగా హిందువులు నిరంతరం ఆరాధించేటువంటి ఆలయాల మీద నీ రాజకీయ క్రీడని నడపాలని చూసేటువంటి నీ విధానం ఇవాళ బాధాకరంగా ఉంది ఒక విషయం మాత్రం ఇక్కడ చెప్పాలి ఇప్పటికి అనేక దఫాలుగా మీరు చేసినటువంటి నింద ఆరోపణల్లో కేవలం దేవాలయాల మీద దేవాదాయ శాఖ పైన దేవాలయ పాలక మండళ్ల మీద నిరంతరం మీరు విమర్శలు కొనసాగిస్తూనే ఉన్నారు మరొక ఆలోచన చేయడం లేదు ఎందుకంటే ఈ రాష్ట్రంలో అన్ని విధాల ఆధ్యాత్మికమైనటువంటి ఈ ఆలయాల పట్ల ముఖ్యంగా హిందువులు నిరంతరం కొలిచేటువంటి దేవుళ్ళ పట్ల దేవాలయాల పట్ల ఆ యొక్క ఆగమ శాస్త్రాల పట్ల ఇవాళ ఈ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది ఇది ప్రతి ఒక్కరూ గమనించారు రాష్ట్ర ప్రజలందరూ చాలా గొప్పగా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మాట్లాడుతూ ఉన్నారు ఇంత ఆధ్యాత్మికతని పెంపొందించేటువంటి హిందుత్వాన్ని ప్రచారం చేసేటువంటి సనాతన ధర్మాలు ఆచారాలకు కట్టుబడినటువంటి విధానాలు గత ప్రభుత్వంలో లేవు ఈ ప్రభుత్వంలో ఇప్పటికే ప్రారంభించి తొలి తొమ్మిది మాసాల్లోనే అనేక విధాలుగా ఆలయాలను ప్రక్షాళన చేసినటువంటి ప్రభుత్వం ఇది నాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి అందుకనే ప్రతిపక్షం దేవాదాయ శాఖ పట్ల ఈ యొక్క ఆచార వ్యవహారాల పట్ల నిత్యం జరిగేటువంటి దూపదీప నైవేద్యాల పట్ల మరి ఆధ్యాత్మికత ఉట్టిపడేటువంటి కైంకర్యాల పట్ల ఒక ద్వేషభావాన్ని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు పైనుంచి కింద వరకు ఆ పార్టీ అధ్యక్షుడి నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు ఇవాళ దుర్మార్గమైనటువంటి పద్ధతిలో ఈ వ్యవస్థని నిరంతరం విమర్శలు పాలు చేయడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది ఎన్ని రకాలుగా ఈ ప్రభుత్వం మొదలుపెట్టిందో అన్ని పద్ధతుల్ని చెప్ చేస్తామని చెప్పినవన్నీ కూడా చేసినటువంటి ప్రభుత్వం ఇది అందుకే ఈ సందర్భంలో ఒక్క వాక్యం మాత్రం చెప్పాల్సిన అవసరం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆయన అనుచర గణాన్ని దేవుడు క్షమించడు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నువ్వు వైకుంఠంపైనే విషం జిమ్మేటువంటి పరిస్థితులు జరగనివి జరిగినట్లుగా నీ మీడియాలో నీ బులుగు మీడియాలో వివిధ రకాలుగా ప్రచారం చేస్తే ప్రజలు నమ్ముతారనేటువంటి ఒక తప్పుడు ఆలోచనని మార్గాన్ని ఎంచుకున్నారు మీరు ఇది కొనసాగదు అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అందుకని ఈరోజు అనేక దఫాలు గతంలో కూడా చెప్పాము ఎక్కడికక్కడ చెప్తూనే వస్తున్నాం కానీ ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి ఇవన్నీ చెప్పినా వాళ్ళ ఎక్కడం లేదు తప్పక